నడే సోని ఏం చేస్తుందో మల్లక్క. బీరకాయలు అయితే తెంపినాము. అందులో మరి ఉప్పు ఎత్తంటదో పప్పు ఎత్తంటదో.
నీకు ఉప్పు వేసి ఉప్పు బీరకాయ అన్ని పెడుతుంది, ఇంత పప్పు వేసి వండుతుంది.
ఉప్పు బీరకాయ వండుకుందామే.
పప్పు ఎత్తా అంట చూడు, పప్పు ఎత్తా అంట చూడు. అవల్ల మాట అబద్ధం అయితే చూడు, ఇప్పుడు పప్పు వేసి వండుతా అంటది mallavva.
గిన్ పప్పు ఎత్తి నేను ఊకుండా ఉప్పు వెయ్యంట.
నత్తానంటావు
అన్ని లేకుండా సాప పరుచుకొని సపదాకా వంట ఏమంటారు వాళ్ళు పండాల కదా.
నువ్వు అనుకో, ఉప్పు వేసి వండితేనే తింటా నేను, పప్పు వేసి వండితే తిననే తినా నేను జామకాయలు తినుకుంటా కూర్చుంటా.
నువ్వు జాంకాయల దయ్యం వేతివి నువ్వు.
మళ్ళీ తెంపుకున్నా
ఏ తెంపుకా నీ తెంపుడు పోని భూములే. నేను చెట్టుకు కట్టేసి కొట్ట. నీకెంత అన్ని ఇది లేదే సోని. సొన్నారు సొన్నారు చేస్తావు కానీ నేను ఒకటి సాప తెచ్చుకున్నా అనలేను లేదు రో, నేను పోతున్న ఫైలేం రో అన్నట్లున్నది కథ. నేను పోతున్నా అనలేను లేదు రో, సాప తుక్కు జోర సంచి ఒక బొంత అన్నట్లున్నది. సాప పట్టుకొని వస్తున్నా. మళ్ళక్క
బీరకాయలు చెల్లినాయి.
బీరకాయ
పిందెలు తెంపుకొస్తారే పిసికి మన పిల్లల్ని పిసికేసినట్టు పిందెలు తెంపుకొస్తారా?
లాత ఉన్నాయని తెచ్చుకున్నాము.
అవి లాతాసాలో ఉండాలి ఎందురే గమవాకులా
ఏవో ఏవో
ఏదేమో జాంకాయలు తెంపుకున్నప్పుడు రెండు
ఏమన్నా బీరకాయ అనుకో.
మేము బీ ఉప్పు బీరకాయ అనుకుంటాం.
మీకు మనసుకు వచ్చింది అనుకొని తినరు. నేను తెచ్చుడికే పోతే మీరు తినడు కానీ కప్పలు కప్పలు
నువ్వు వచ్చిన చేనులకు నువ్వు వచ్చినావా? నువ్వు వచ్చినావా? సప్పుడు దాకా సాపేసుకొని పంట ఏం చేస్తావు నువ్వు?
చలి పెడుతున్నది. మంట రాజేసిన బియ్యం పెడితే మంట రాజేస్తే మీరు వస్తే
సాలు పెడితే కాదే. ఏ మేము తానాలు చేయొద్దు, ఏం చేయొద్దు, పూజలు చేసుకోవద్దు, ఏం చేసుకోవద్దు. నీ తడి కురుకుతాం రయ్య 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 అని.
పండు రాకుర్రి రేపటి పండు రాకుర్రి
గల్ల చెప్పు, గల్ల చెప్పు, మేము రాకుంటే దీనికి పని వెళ్తుంది అవ్వరు. కొంత చెప్పుర్రి దయ్యేసి.
వెళ్ళది. మీరు వచ్చి గిలుగు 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 చేస్తున్నారు.
చేయకుండా గిరుకు గిరుకు వేయకుండా నువ్వు చేసి పెట్లాడుతున్నావు. సాపేసి నిన్ను లేపెత్తా పోతా నేనుండా
కొని సినిమా
పైసలే ఇప్పుడే పోతాం.
ఇప్పుడే పోతా.
ఇస్తారా? భయపడుతున్నాను.
వండుకొని తినా నువ్వు.
సంచిలోకించి
గిట్టుబాటు సూపర్
ఈయన వరుసుకుంటాం.
మరి నువ్వు ఎట్లా కూర్చున్నావు మంట కాడ?
పంపేసిన అట్టే.
అట్లా కూర్చుంటావు పోతాంగా పొత్తాం.
అన్నంగా తెచ్చిపెట్టు నన్ను పొత్తేమంటారు, ఏమంటారు, ముద్దపప్పు అంటారు, అవన్నీ
శనిగ
ఇట్లా మూత అంటాం.
మీ లావకమ్మ ఉన్నాయి కొండగా
ఇట్టున్నాయి మూతి.
అయ్యో గిటు చూడు ఒకసారి నా ముఖం చూడు, నా ముఖం చూడు గిటు.
పోతుంది. నా ముఖంకున్నది కాకరకాయ. బింగిరి బీరి.
దానికి గీడున్నది బింగిరి బీరి గీడున్నది.
అయ్యో
గీడున్నాం ఇద్దరం.
ఇద్దరం గీడున్నాం. నువ్వు ఎటు తిరుగుతున్నావు?
నిన్న నీళ్ళు కట్టుడు కడితే మట్టి పడ్డది, కొత్త కడక్కలేదు మంచిగా. ఈ పిందెలు తెంపుకొస్తా ఉండే నీకు ఎట్లా ఉడుతుంది పిల్లలు సార్ నీకు కడకరా పర్రే.
కమ్మగత్తదని మళ్ళా గవి వేస్తాం డైపర్లు.
మాయి కాలం కడుపు మంటలేస్తుంది, వండుకొని తిందాము.
మాయి కాలం కడుపు మంట లేచిపోతుందట బయట.
మంచి కడుగురు బీరకాయలు.
బీరకాయలకు తారం చేపిస్తున్నా.
తానం చెప్పి మంచిగా
ఇగో కట్టుకో, దానికి చేపించిన.
దీనికి చేపించు తానం.
ఏడుస్తున్నాయి బీరకాయలు కే కే అనుకుంటా.
ఏడుతున్నాయమ్మా
వారికి పుట్టింది చెట్ల పిల్ల, బీరకాయలు పుట్టినాయి వారికి.
పిల్లలు పుట్టినాయి మాకు.
అయ్యో ఇరిగిపోయింది ఒకటి.
ఒక కాలు ఇరిగిపోయినే.
కొడుక బిడ్డక
ఏ నా కొడుకు ఇరిగిపోయింది అబ్బా నా మన్మడికి.
మరి అంటే
ఆగ సోనికి కొడుకుడితే నాకు మన్మడు కాడా?
అయ్యో దీనికి కాలే లేదు.
అది గాన అది గానం పట్టింది. ఆగో వారికి చేతులు ఇరిగిపోతున్నాయి.
అయ్యో ఇది కూడా ఇరిగిపోయింది. ఏడ్చిన కన్ను చూసినట్లు అన్నట్లు అవుతున్నది ఇవాళ.
ఆవు అది ఎంత ఎంత ఏడుతుందో మళ్ళక్క మన మీద. వస్తారా బడ్డీ. ఇంకేమున్నాయి వల్ల ఇందులో అందులో పడేసి కడిగేది ఉంది.
వాళ్ళ కొట్టకు మళ్ళీ కొడుతుంది.
కొడుతుంది బీరకాయ పెట్టి కొడితే దద్దురాల కోరితే ఏమనుకుంటున్నావు? ఇట్టు పెడితే నెత్తి మీద పట్టుకున్న వారు.
ఓయ్ అనబడ్డది అనబడ్డది.
అవలు ఇలా మేము బీరకాయ, మీరు అంత మంచిగా ఉన్నారా? ఇగో మేము ఇవాళ బీరకాయ పప్పు వండుకొని మేమంత మంచిగా ఉన్నాం. తింటాం ఇక వండుకొని మంచిగా గట్టిగా తింటాం. సోని గట్టిగా వాళ్ళంతా మంచిగా ఉంటారు.
నేను తెచ్చుడికే పోతా, వీళ్ళు గట్టిగా తినుడికే పోతారు.
అందుకోసమే నడుమ ఎందుకు కూర్చుందా పెట్టినా.
గదే గట్టిగా తినుకుంటా వాడుర్రి.
ఆకలి అవుతుంది బీరవా, బీరకాయలు జల్ది జల్ది పోద్దాం కానీ
ఆకలి అవుతున్నది చూడు.
నా పేరే బీరకాయల పేరు,
కానీ మనం వండుకుందాం.
బీరకాయల పేరు నా పేరే.
నేను బీరకాయలు గీక్తాను, కొయ్యు.
చలో కోద్దాం. అవ్వలకు చెప్పేసిన అక్కలకు చెప్పేసిన.
కట్టెలు ఇరాలా నేను అక్కడికి అక్కడ కూర్చొని కట్టెలు పెట్టాలా?
అన్నీ ఇష్టం ఇష్టం అన్నీ.
ఏని కొట్టుడు వలిగిపోని ఏమైనా కొట్టుడు గిచ్చుడు.
ఇడిచినాయి అబ్బా. గిన్నె తీసుకురా.
కొట్టింది ఇప్పుడు.
గిన్నె అందులున్నది అటువంటి కట్టెలు
ఎండ
నూనె.
పొయ్యి ఇంత పుట్టింది ఎప్పుడు లేదా
ఏమో మళ్ళీ తిడుతుంది.
తిద్దద్దని బొంద.
తెచ్చేదాన్ని బందోబస్తు లేనా? లస్త తినకుండా మారవాడురా మీకు.
నారలేదా ఉల్లిగడ్డ?
నువ్వు కొడతావా అని
ఉల్లిగడ్డ.
కలివేమాకాన్
ఇద్దరు తలిగిరు దయ్యాలు తగినట్ల.
ఓ కమ్మలు పెట్టుకొని ఎట్లా వచ్చింది అనుకుంటున్నావు? కమ్మల మీద పాట ఉన్నది నీకు తెలుసా మల్లక్క?
ఇంకా నాకు తెలియదు. పాడు పాడు
కల్జమాకు
కళ్యమా కన్నా
ఇంకేస్తా
చాలు. సోని సోని పాటను చెప్తాను.
ఉమ్.
పొద్దున లేవండి వరలో తాళం వేయండి వరలో డిజైన్ల కమ్మాలే వరలో కాళ్ళకు పడ్డ గొలుసులే వరలో.
ఇంకా
స్నానం చేయవు
పసుపు.
నాలుగు గంటలకు స్నానం చేయరా?
ఇలా ఐదు గంటలకు స్నానం చేసిన, గుడికి పోయి వచ్చిన. ఏమనుకుంటున్నావు?
కాదే పొద్దున స్నానం చెయ్యాలా, దేవుడికి దండం పెట్టాలా, డిజైన్ల కమ్మలు పెట్టాలా, డిజైన్ల పడవసులు పెట్టాలా, డి డిజైన్ల డ్రెస్సులు వెయ్యాలా.
బీరకాయలు నువ్వే కొనుకొచ్చినావు కదా అన్ని బీరకాయలు.
నన్నే ఇయ్యాల బీరకాయ బీరకాయ అనుకుంటా.
ఒక నా నిన్ను కూడా కోసి వండుతావు, టెన్షన్ పడకు.
కొయ్యే కొత్త ఎంత పొడే
ఒక పూటకు కూడా కావు నాకు.
అంత తింటాను నువ్వు ఆగడు మళ్ళీ పా.
కొరకలు ఎవరు ఉన్నది అబ్బా శివానికి.
ఏమన్నా అంటే నాకు జుట్టు చేస్తురంటది.
ఇగో ఉప్పేసి కొంత మూత పెట్టు, నీరు ఊరుతుంది.
నీళ్ళు పడితే నీళ్ళు వస్తున్నావా?
ఉప్పు.
ఇగో గివి వాళ్ళకి
ఉప్పు పప్పు అను.
పప్పు ఏమో నేర్చినావు.
ఇంతకంటే ఎక్కువ కొడతా ఏమనుకుంటున్నావు? నన్ను ఆరు చిన్నగా లేదు, చెట్టు మీద పిట్లని లేచిపోతాయి.
తోడు ముందు మీద
భగవాన్ కాదు, కటకట కొడితే మల్లక్క ఏం చేస్తుంది? కుండని తీసి మూతికి కొడుతుంది.
నిన్ను కొడుతుంది. నేను అటలు పోయి కంట పెడుతుందిరా.
నీళ్ళ మెట్టల ఘాటే
ఊళ్ళో మంచిగా చెప్పారు ఇద్దాం.
ఇదురమ్మా మల్లక్క చెప్పింది. మళ్ళీ చెప్పలే మల్లక్క?
అక్కడ కట్టి జరుపు నరకు గారి పిల్ల ముక్కు అంబడి.
నేర్చుకున్నాం, నీకేం బాగోకుండా
చాలు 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 చాలంటే
కారం పుడకద్దా?
మరి పోయి ఇంకా కొంచెం.
సొన్నారు స్వాని నా స్వాని,
నేను పోలేను, పోయినాడు ఇద్దు.
సొన్నారు స్వాని నా స్వాని, ఆటుపోటు అన్నాడు సూటి కేసు దొంగ, అడ్డగోడ చూసిన ఊరియా దొంగ. అన్నల సినిమాలో లేదా పాట ఇది?
ఉన్నాయి. కొత్తిమీర
ఆగదా వేసేటప్పుడు అంటావు కొత్తిమీర.
కొత్తిమీర కళ్యమాకు పుదీనా ఇంకేమెయ్యాలే మల్లక్కో.
నీళ్ళు పోయింది, గో నీళ్ళు పోయింది మరొకటి
ఓ బీరవ్వ
వా
కూర ఎప్పుడు అవుతుందంట?
ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టు,
ఆకలి అవుతుంది.
ఐదే నిమిషాలు.
జాంకాయలు పాకలైతే
ఇగో అయిందవ్వా, ఐదు నిమిషాలు, ఒక్క ఐదు నిమిషాలు ఆగుండ్రి. ఇగో జల్దీ అవుతుంది.
మూత అయితే మరి జల్లు అవుతుంది.
ఇగో ఇగో చూసిన ఎంత మంచిగా అయింది చూడు.
మంచి నేనే వేసిన అన్ని మంచిగానే అవుతుంది.
ఐదు నిమిషాలు ఆగు, అవుతుంది. కథ కానీ దించే తిందాం, ఆకలి అవుతుంది. నీకైతే గింత భయం లేదు.
భయం లేకనే బాగా గుడ్డు పెడుతున్నది. నా సాంబార్ సూపర్.
మా బీరకాయ మంచిగా.